ఇప్పుడు మసీదు కలిపి వీళ్ళు ఎవరైనా పెత్తనం చలాయించగలుగుతారమ్మ ఒక్కడ వెళ్ళి పెత్తనం చలాయించగలుగుతాడా ఏ ప్రసాదం ఏం చేయాలి ఇది ఇట్లానే పెట్టని చెప్పి చెప్పగలుగుతాడా అవును నిజమే ఇప్పుడు మనం చాలా చోట్ల హిందూ దేవాలయాల మీద దాడులు చూశాం హిందూ దేవత విగ్రహాలు పగలగొట్టడం నాశనం చేశారు హిందూ సాంప్రదాయాన్ని ఈ మధ్య అంటే ఈ లడ్డు వివాదం తర్వాత కూడా నిన్నగాక మొన్న వార్తల్లో చూసింది కూడా ఏంటంటే పైన ఆ జనాలందరూ ఉండే చోట మాంసాహారాన్ని వీళ్ళు తెచ్చుకొని తింటున్నారు ఇది కూడా వార్తలు చూస్తాం అంటే వాళ్ళు అక్కడ దాకా రాగలిగారు అంటే అధికారులు మాంసము మా మద్యము కూడా తిరుమల దాకా వస్తున్నాయి ఇవన్నీ ఎక్కడ చూసినా హిందూ దేవాలయంలోనే కనిపిస్తున్నాయి గానీ ఓ చర్చిలో వీళ్ళు ప్రసాదం తిన్నారు అని పేపర్ లో గాని ఓ మసీదులో ఇంకోటి జరిగిందని కానీ లేదంటే ఓ చర్చిని కింద గాని ఎక్కడన్నా జరిగినాయా ఎక్కడ జరగవు ఒక్కడ జరిగింది అంటే మరలా వంద సంవత్సరాలు సరిపో సరిపోయేంత ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తారు మనకి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ ఇక్కడ మనం సాంప్రదాయాన్ని వ్యతిరేకించే తనం హిందువుల్లో లేకనా లేకపోతే వాళ్ళు కారణం ఏంటి ఒప్పుకోత పక్కా దేని హిందువునే అదే చెప్తాను చేతకాంతనమే మన చేతకాంతనమే మన వినాశనానికి దారి తీస్తాం నువ్వు ఎందుకు ధైర్యంగా ముందు కడుగు వేయవు ప్రతి ఒక్కరు నాకెందుకులే నాకెందుకులే అంటే అట్లానే ఉంటుంది వాళ్ళలో అలా ఉండదు కదా ఒక్కడికి అన్యాయం జరిగితే వంద మంది వస్తారు మనలో ఒక హిందువు పక్కన ఎవడనో వేరే వాళ్ళు వచ్చి కొడుతుంటే చూస్తూ వీడియోలు తీస్తుంటారు అరే ఎందుకు కొడుతున్నవరా అని పెద్ద ఆయన్ని పట్టుకొని ఎందుకు కొడుతున్నవరా పిల్లవాడిని ఎందుకు కొడుతున్నవారా అని అడిగే దిక్కు ధైర్యం ఒక్కడికి లేదు అదే వాళ్ళు పది మంది వచ్చి కొడుతున్నారు మన వాళ్ళు మంది పోతే వాళ్ళు ఏం చేస్తారు వెయ్యి మంది వస్తారు వెయ్యి మంది వస్తే మన వాళ్ళు పదివేల మంది వెళ్ళండి వెళ్ళండి అంటే హింసకి హింసే వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి కదా హింసని హింసతోనే చేయండి అహింస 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 అని చెప్పేసి అహింస అనేది మంచిదే పరమోధర్మ కానీ ఎక్కడ ఎలా ఉండాలో అలానే ఉండాలి నన్ను చాలామంది అడుగుతుంటారు మీరు బ్రాహ్మణ్ ఇంత రోషంగా తావిషంగా మాట్లాడుతున్నారంటే ఇదం బ్రాహ్మం ఇదక్ష క్షేత్రం అంతే ఎక్కడ ఉండాలో ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి పిల్లవాడు కొడుకు నా కొడుకున్నాడు నా కొడుకు అంటే నాకు ఇష్టం కానీ తప్పు చేస్తే పిల్లను ఒకటి పీక్ కూర్చోబెట్టాలి నా కొడుకే కదా అంటే నాదే చెయ్యి నాదే కోసుకుంటే రక్తం రాదా దెబ్బ తగలదా నొప్పి పుట్టదా కదా మరి అనంటప్పుడు మన వాళ్ళల్లో తప్పు చేసినా పక్కవాడు తప్పు చేసినా నువ్వు ప్రశ్నించేటువంటి పరిస్థితి లేనప్పుడు ప్రశ్నించకపోతే ఒకటే కళాకాలం నిలిచి ఉండేది ఒక్కటే ఉంటుంది హిందూ బానిసత్వం ఇన్ని దేవాలయాలు అబ్బాబబ్ పోయి అయ్యో పగలగొట్టేయని అనుకుంటున్నారు కానీ వాడికి నిజంగా అప్పట్లోనే సమాధానం చెప్పుకుంటే చెప్పిన చక్రవర్తులు కొంతమంది ఉన్నారు ఛత్రపతి శివాజీ గారు లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటికీ అట్లాంటి వాళ్ళని మనం మర్చిపోకుండా ఉంచును గుర్తు గుర్తు చేసుకుంటున్నాను మరి మనలో ఇప్పుడు మన జీవన చచ్చిపోయిందా హిందూయిజం చచ్చిపోయిందా హిందూ ధర్మాన్ని నమ్మట్లేదా అంటే హిందూ దేవతలు లేరా వాళ్ళని నమ్మట్లేదా మరి నువ్వు ఎందుకు చచ్చిపోతున్నావు మనిషివి బ్రతుకుండంగానే జీవత్సమలాగా తయారైపోయావు హిందూ అనేటువంటి వాడు గురుగారు ఇప్పుడు మీరు హిందూ బానిసత్వం అన్నారు ఈ హిందూ బానిసత్వానికి వేరే మతం వచ్చి మన మీద దాడి చేయడానికో కారణం ఏం చేయడానికైనా కారణం హిందువులు కాదంటారా అంటే మూఢనమ్మకాలు ఎక్కువగా పెంచుకొని రకరకాల విపరీతపు పోకడలు ఒక కారణం కాదంటారా ఓ మాట చెప్తానమ్మా హిందూ మతం ధర్మం ఏం చెప్పిందంటే నమ్మకం వేరు మూఢ నమ్మకం వేరు కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అవునా భయం అతి భయం అతి భయం అతి సర్వత్ర సర్వత్రావర్జే అది తినటం నిద్రపోవటం ఆలోచించడం పని చేయటం లేదంటే తిరగటం ఏదైనా దేంట్లో అయినా నమ్మకం ప్రతి దాంట్లో కూడా ఎక్కడ అతి నమ్మకం ఉంటుందో అక్కడ ద్రోహం ఉంటుంది మనుషుల్లో దైవంలో కాదు అని చెప్తుంది మనుషుల్లో అలాగే అతిగా ఇరవై నాలుగు గంటలు కూర్చొని నువ్వు పూజ చేస్తేనే నేను నీవు కాపాడుతానని చెప్పి ఎక్కడ చెప్పలా గీతలో చెప్పిన కృష్ణుడి ధర్మం ఏంటి నీ కర్మ సిద్ధాంతం నువ్వు పాటించవలసిందే పెళ్లి చేసుకున్నావు నీ భార్యను నువ్వు చూడాలి కొడుకులు పుట్టారు వాళ్ళకి కావాల్సిన ధర్మం నువ్వు చూడాలి అదే కదా అంతేకాని ఇరవై నాలుగు గంటలు దేవుడి దగ్గరే కూర్చొని నేను ఇట్లా అని చెయ్యి అట్లా చేయని అని చెప్పి ఏ భగవంతుడు చెప్పలేదుగా నిజంగానే ఓ మాట చెప్పండి ఉపవాసం చేయి ఉపవాసం అంటే దాన్ని కూడా మన ఫిజికల్కి అంటే ఫిజిక్ కావాల్సినటువంటి రెస్ట్ ఏదైతే కావాలో ఆ సమయాలు చేయమని చెప్తున్నారు ఒక ధర్మం ఒక జీవన విధానం ప్రకారమే చేసుకుంటూ వెళ్ళమని చెబుతున్నారు మూఢనమ్మకాలు వదిలిపెట్టారు చాలా వరకు వెళ్ళిపోయినాయి ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి ఇప్పటికీ కూడా అలాంటివి వదిలేసి మానవతా ధర్మం ఏదైతే ఉందో అది పాటించే ముందు ఫస్ట్ దేవుని తీసి పక్కన పెడదాం ఇవన్నీ వద్దు మనిషి మనిషిలాగా ఉండు పక్కవాడు ఉండలేదు వాడైతే ఉండడు గ్యారెంటీ నువ్వు ఉండి వాడితో పోరాడు నీ మతం మీద నీకే దా నమ్మకం లేదు సినిమాలో దేవుడి మీద జోకేస్తూ నవ్వుతావు బ్రాహ్మణి మీద జోకిస్తే నవ్వు నవ్వుతావు బ్రాహ్మణి కింద పడేస్తంతే నవ్వుతావు అప్పుడు ఏం చేస్తున్నావు అది తీసేవాళ్ళు కూడా హిందువులే ఆ క్యారెక్టర్ చేసేవాళ్ళు హిందువులే స్క్రిప్ట్ రాసేవాడు హిందువు చూసేవాడు అంతకంటే దరిద్రమైన హిందువే అక్కడే ఖండిస్తే ఇంత దాకా ఎందుకు వస్తుంది ఇది చూసి మనం నవ్వుకుంటున్నాం మనల్ని చూసి వాళ్ళు నవ్వుకుంటున్నారు వాళ్ళు చురకనైపోతున్నాం కదా మనం అరే మీ దాంట్లో ఇంతే భయ్ ఇదే పరిస్థితి అలాంటప్పుడు మనం ఎంతవరకు ఇది చేయగలుగుతాం ధైర్యం అనేది లేదు ముఖ్యంగా హిందువులకైతే నిజంగా నేను సుస్పష్ స్పష్టంగా చెప్తున్నాను హిందువులు నిజంగా మగజనమెత్తిన వాడు మగవాడైతే ఆడజనం ఎత్తిన వాడు ఆడవాళ్ళు అయితే ఇప్పటికైనా యుద్ధానికి సిద్ధం కాండి మన ధర్మాన్ని కాపాడుకునేటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకోండి లేదా అలా ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తులకి సపోర్ట్ చేయండి సహాయం చేయండి తోడుగా నిలవండి వా ఒకళ్ళు ముందుకెళ్తుంటే వంద మంది వెనక్కి లాగేటువంటి హిందువులు ఉన్నంతకాలం మన హిందూ దేశంలో మరలా హిందువులు రాజ్యం వెళ్ళడం అనేది మరలా పతనావస్థకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది తప్పనిసరిగా దానికి నేను నిజంగా చూతాను మోడీ గారంటే నాకు ఇష్టం కాదు ఒక పార్టీ అంటే ఇష్టం కాదు నేను చెప్తోంది కేవలం నిజంగా ఒక మాట చెప్తానమ్మా ఇప్పుడు మీ పిల్లవాడే ఉన్నాడు మీ పిల్లవాడు అతి ప్రేమగా చూశారు అతనికి ఏం కావాలో ఇచ్చారు చిన్నప్పటి నుంచి తనకు ఒక ఐఏఎస్ కావాలని కోరుకుంది ఐఏఎస్ కావలసినటువంటి ప్రతి వనరులు మీరు సమకూర్చారు ఐఎస్ అయిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటిగా దండం పెట్టేది ఎవరికి పెడతారు మీకే కదా కదా అలాంటిది ఐదు వందల సంవత్సరాల నుంచి హిందువులు కొట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఎవడమన్నాడు నిన్ను జై శ్రీరామ్ అన్నంత మాత్రం నువ్వు హిందువు అయిపోతావా నువ్వు హిందుత్వం బయటపడిపోతుందా జై శ్రీరామ్ అనేటువంటి పదం అంటున్నామంటే అది నుంచి రావాలి వస్తే ఎలా ఉంటుందంటే కొడితే అవతల వారికి దిమ్మ తిరిగిపోవాలి అలా ఐదు వందల సంవత్సరాల నుంచి కలగంటున్నటువంటి ఒక రామ మందిరాన్ని అంత యుద్ధ వాతావరణంలో మరలా ఒక దేవాలయం సుందరమైనటువంటి దేవాలయం కట్టి డొనేషన్స్ అన్ని దేవాలయాల్లో కావాలి కావాలని అడుగుతారు ఇంకా మాకు వద్దు అని చెప్పి చూస్తున్నారు అయోధ్య రామ మందిరంలో కానుకలు కూడా దయచేసి ఉండీల్లో వేయకుండా ఎవరు ఎవరికి ఇవ్వద్దు ఎవరికి వేయొద్దు మాకు కావాల్సినంత డబ్బులు వచ్చింది వద్దు దేవాలయం మంచిగా నడుస్తుంది అనేటువంటి స్థితిలోకి వచ్చినటువంటి దేవాలయాన్ని నిర్మించినటువంటి మోడీ గారిని అదే స్థానంలో ఓడించామంటే నీకు నువ్వు ఓడిపోయినట్టే కదా నువ్వు ఆ ధర్మంలో ఆ మతంలో పుట్టి నీకు నువ్వు చేతగాని వాడిగా స్వప్ర ప్రకటితం చేసుకున్నట్టే స్వయంగా ఒప్పుకున్నట్టే ఒప్పుకున్నట్టే నేను చేతగాని వాడిని నేను హిందువుని రాబోయే కాలంలో కనుక మీరు జాగ్రత్త పడకపోతే హిందువు అనేటువంటి వాడు ఉండడు ఎప్పుడో పురాతన కాలంలో హిందువులు అనేటువంటి వాడు భారతదేశంలో ఉండేవాడుట భారతదేశం కూడా పోతుంది ఇండియా అనేది చివరికి కాబట్టి దయచేసి ఇప్పుడైనా మేలుకొనండి హిందువులు మేల్కొనండి మన ధర్మాన్ని ఎదుటి వాళ్ళని యుద్ధం చేయమని చెప్పడలా మన ధర్మాన్ని మనం